ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనకు జరగబోయే మంచి చెడ్డలను ముందుగా తెలుసుకోవచ్చు. మనిషి ఆనందంగా సంతోషంగా ఉండాలంటే ఆర్థికంగా స్థిరపడితే చాలా సమస్యలు తొలగిపోతాయి. మరి మనకు నష్టం కలిగించే సూచనలు ఏంటో, అవి ఎలా మనకు ముందుగా సంకేతాలు ఇస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. మీ జీవిత భాగస్వామితో తరచూ గొడవ పడితే త్వరలో మీరు ఆర్థికంగా నష్టపోతారని అర్థం. మీ ఇంటి ముందు అదే పనిగా నీరు ప్రవహించినా లేదా ఎల్లప్పుడూ తడిగా ఉన్నా కుటుంబంలో కలహాలు తీవ్రస్థాయిలో ఉంటాయి. అలాగే కుటుంబంలో ఎవరో ఒకరు ప్రాణాలు కోల్పోతారని సూచన. జీవితంలో అవకాశాలు వచ్చినప్పుడే అందిపుచ్చుకుని వాటిని సద్వినియోగం చేసుకుని అద్భుత ఫలితాలు సొంతం చేసుకోవాలి. కానీ ఎటువంటి చిన్న పొరపాటు సంభవించినా అవకాశం చేజారిపోతే మీరు ఆర్థికంగా వెనుకబడడం లేదా నష్టపోవడం సంభవించడానికి అవకాశం ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం సూచిస్తుంది. అలాగే కొన్ని సందర్భాల్లో అధిక ఒత్తిడి, కోపం వల్ల అవకాశాలు కోల్పోయి ఆర్థికంగా డబ్బును పోగొట్టుకునేందుకు ఇది ఒక సూచన. కొందరు సమయపాలన లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు తింటూ ఉంటే వారు అప్పటికే ఆర్థికంగా మునిగి అప్పులతో బాధపడుతూ ఉండగా ఇంకా తీవ్రంగా అప్పులలో ఇరుక్కొని శ్రమకు తగిన ఫలితం అందక చాలా నష్టపోతారని సూచన. అందుకే దరిద్రుడికి ఆకలెక్కువ అనే సామెత కూడా ఉంది. ఇక ఇంట్లో ఉండే కొళాయిల నుండి, బాత్రూంలో ఉండే కొళాయిల నుండి నీరు లీక్ అవుతున్నా ఇంట్లో ఉన్న వారికి మానసిక సమస్యలు మొదలై సంపాదించిన సొమ్ము నీరు కారినట్లు ఖర్చవుతుందని అర్థం. ఆడవారి ఎడమ కన్ను, మగవారి కుడికన్ను అదే పనిగా అదురుతున్నా ఆర్థికపరమైన నష్టాలతో పాటు కుటుంబ కలహాలు వస్తాయనే సూచన.
ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన VR media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.